వంటలకు ఇంతకంటే స్వచ్ఛమైన గానుగ నూనె మరెక్కడా దొరకదు. ఎస్ఆర్వి న్యాచురల్స్. ఆర్డర్స్ కై స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేయండి.
టీడీపీ అధినేత chandrababu దూకుడుతో కూటమి ఫుల్ జోష్లో కనిపిస్తోంది. తరచూ 40 ఏళ్ల రాజకీయ అనుభవం అని చెప్పుకునే chandrababu ఈసారి ఎన్నికలలో తన రాజకీయ అనుభవాన్ని అంతటినీ రంగరించారు. ఫలితాలు ఏకపక్షంగా ఉంటాయి అన్న స్థాయి నుండి కూటమిదే విజయం అన్నట్టుగా chandrababu తన రాజకీయ చాణక్యతతో సీన్ మొత్తం రివర్స్ చేశారు. అంతేకాదు, జూన్ 4 తర్వాత తానే సీఎం అని భావిస్తున్న chandrababu ముందుగానే డ్యూటీ ఎక్కేసినట్టుగా కనిపిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికలలో హోరాహోరీ ఫైట్ నడిచింది. ఎవరికి వారే గెలుపుపై ధీమాతో ఉన్నారు. పోలింగ్ శాతం పెరగడం తమకు అనుకూలమని కూటమి నేతలు భావిస్తున్నారు. అయితే అదంతా పాజిటివ్ ఓటింగ్ అని వైసీపీ భావిస్తోంది. సీఎంగా జగన్ విశాఖలో జూన్ 9న ప్రమాణ స్వీకారం చేస్తారని ఆ పార్టీ నేతలు ప్రకటిస్తున్నారు. అదే సమయంలో టీడీపీ నుంచి కూడా అదే ధీమా వ్యక్తమవుతోంది. chandrababu తప్పకుండా సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తారని కూటమి పార్టీలు అభిప్రాయపడుతున్నాయి. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా అల్లర్లు కొనసాగుతున్నాయి. సరిగ్గా ఇటువంటి సమయంలోనే chandrababu తనలో ఉన్న పాలనా దక్షతను బయటపెట్టారు. ఏపీలో పరిస్థితులపై వరుసగా సమీక్షలు నిర్వహించారు. 3 కీలక అంశాలపై సమీక్షలు జరిపారు. గవర్నర్తో పాటు ఎలక్షన్ కమిషన్కు వరుసగా లేఖలు రాస్తున్నారు. రాష్ట్రంలో ఉన్న పరిస్థితిని తెలియజేస్తున్నారు. దీంతో chandrababu సీఎం పదవిలో పరకాయ ప్రవేశం చేశారని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. ఇక సంక్షేమ పథకాలకు సంబంధించి ముఖ్యమంత్రి హోదాలో వైఎస్ జగన్ బటన్ నొక్కిన సంగతి తెలిసిందే. రాజకీయంగా లబ్ధి కలిగించుకునేందుకే ఎన్నికలకు ముందు చేస్తున్నారంటూ ప్రతిపక్షాలు అభ్యంతరం వ్యక్తం చేయడంతో లబ్ధిదారుల ఖాతాలలో నగదు జమ కాలేదు. పోలింగ్ అయిన తర్వాత కూడా నగదు జమ కాలేదు. నిధులను కాంట్రాక్టర్లకు చెల్లించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని టీడీపీ శ్రేణులు ఆరోపించాయి. దీనిపై chandrababu గవర్నర్కు లేఖ రాయగా ఆయన ఆదేశాల మేరకు నిధులు విడుదలయ్యాయి. ఫలితాల తర్వాత ఏపీలో అల్లర్లను అదుపు చేయడంలో కూడా chandrababu తనదైన శైలిని ప్రదర్శించారు. ఏపీలో అల్లర్లను అదుపు చేయడానికి కేంద్ర బలగాలను పెట్టాలని ఈసీకి లేఖ రాశారు chandrababu. స్పందించిన ఈసీ ఫలితాల అనంతరం కూడా 2 వారాల పాటు బలగాలు ఏపీలోనే కొనసాగాలంటూ తీర్పునిచ్చింది. మరోవైపు ప్రభుత్వ జీవోలు దాయడానికి ఈ ఆఫీస్ అప్గ్రేడేషన్ ప్రక్రియను ప్రారంభించగా అది జీవోలను తొలగించేందుకేనంటూ chandrababu అనుమానం వ్యక్తం చేశారు. తక్షణం వాటిని నిలిపివేయాలని కోరారు. దీనిపై స్పందించిన ఈసీ అప్గ్రేడేషన్ ప్రక్రియను నిలిపివేయించింది. chandrababu నాయుడు సమీక్షలు జరిపి కోరడంతో గవర్నర్, ఈసీ ఆమోదముద్ర వేశాయి. ఇవన్నీ చూస్తుంటే chandrababu అప్పుడే సీఎం సీట్ ఎక్కేశారా, పరకాయ ప్రవేశం చేసి సింహాసనాన్ని అధిష్ఠించారా అని టీడీపీ శ్రేణులు సంబరపడుతున్నాయి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.